Hari Om, welcome to A square channel. అందరికీ హ్యాపీ సాటర్డే అండి. ఈరోజు నేను మీకు జున్ను చేసి చూపించాలనుకుంటున్నాను. నిన్నే మాకు ఆవు పుట్టిందనమాట. సో జున్ను పాలు వచ్చాయి, నాటు ఆవులండి మాకున్నవి. సో ఇది అనమాట, ఒక హాఫ్ లీటర్ దాకా ఇచ్చాయి పాలు. సో జున్ను చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ జున్ను పాలు అండ్ నార్మల్ మిల్క్. ఇవి కూడా ఆవు పాలే. కావాలంటే మీరు ప్యాకెట్ పాలు యూస్ చేసుకున్నా ఇంకా బాగుంటుంది. కొంచెం గేదె గేదె జున్ను పాలు కన్నా ఆవు జున్ను పాలు అనేవి కొంచెం పల్చంగా ఉంటాయి. నెక్స్ట్ మనకు కావాల్సినవి బెల్లం అండి. బెల్లం ఇలా తురుము పెట్టేసుకోండి. నెక్స్ట్ యాలకులు కూడా ఇలా బాగా మెత్తగా పెట్టేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఈ తొక్కలు వేసుకోండి, లేదా వద్దు. అండ్ మిరియాలు కూడా బాగా నేను దంచేసి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి సొంటి పొడి అండి. సొంటి పొడి ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. ఫస్ట్ ఎలా అంటే మీకు ఒక గ్లాస్, నేను ఈ గ్లాస్ తోటి మెజర్మెంట్ చూసారు కదా, ఈ గ్లాస్తో నేను వండాలనుకుంటున్నాను. వన్ గ్లాస్ జున్ను పాలు తీసుకుంటే మీరు త్రీ గ్లాస్ మీరు నార్మల్ మిల్క్ మీరు యాడ్ చేయాలి, గట్టిగా తినాలి అనుకున్న వాళ్ళు. లేదు బాగా మెత్తగా కావాలనుకుంటే one is to four or one is to five రేషియోలో తీసుకోవచ్చు. చూసారు కదండి, నేను వన్ గ్లాస్ ఆఫ్ నేను జున్ను పాలు తీసుకున్నాను. ఇదే గ్లాస్ తోటి మీరు త్రీ గ్లాసెస్ తీసుకోండి, లేదా ఫోర్ అయినా తీసుకోవచ్చు. యాక్చువల్గా బయట దొరికే పాలు అంటే కొన్న పాలు ఉంటాయి కదా, జున్ను పాలు, వాళ్ళు ఆల్రెడీ కొన్ని ప్యాకెట్ పాలు కలిపేసి మనకు అమ్ముతారనమాట. సో వాటికైతే మీరు one is to two ratio తీసుకోవడం బెటరు. లేదంటే మనకి బాగా వాటరీగా అయిపోతుంది జున్ను. కొంచెం గట్టిగా తినాలనుకున్న వాళ్ళు one is to three ratio వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇదే గ్లాస్ తోటి three glasses of normal milk తీసుకోండి. నెక్స్ట్ చూసారు కదా, ఇలా బెల్లం బాగా మెత్తగా ఉన్న బెల్లం అయితే మీకు ఈజీగా కరిగిపోతుంది. బెల్లం ఇందులో వేసుకొని బాగా మీరు మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది షుగర్తో కూడా చే చేసుకుంటారు. మీరు షుగర్తో అయినా సరే చేసుకోవచ్చు, కానీ దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. సో ఇలాగా విస్కర్తో నేను బెల్లం బాగా మిక్స్ అయ్యేలాగా, పాలు బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకుంటాను. సో చూసారు కదండి, నేను బెల్లం, మిరియాలు, సొంటి పొడి అండ్ యాలకులు వేసి బాగా కలుపుకున్నానండి. ఇలా బాగా ఇంకా బెల్లం మొత్తం కరిగిపోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ప్రెషర్ కుక్కర్లో వండుకుంటున్నాను. అంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసి, చూసారు కదా, ఇలా వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ కింద వేసేసి ఇలా నేను పెట్టేస్తున్నాను. పెట్టేసి మనం ఒక లిడ్ పెట్టేసుకొని జస్ట్ టూ విజిల్స్ వస్తే చాలండి, మనకి జున్ను రెడీ అయిపోతుంది. కాకపోతే బాగా మనకి బాగా కూల్ అయిపోవాలి. ఇంకా బాగా టూ విజిల్స్ అయిపోయిన తర్వాత బాగా చల్లార్చిన తర్వాత అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే మనకి చాలా బాగుంటుంది తినడానికి. సో ఇది ఎలా వచ్చిందో తర్వాత వీడియోలో మనం చూద్దాం. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం.